Welcome to TV999 news. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు అందరూ కోటిలో ఉన్న కమిషనరేట్ దగ్గరికి మెమోరాండం ఇవ్వటానికి వెళ్తున్నటువంటి క్రమంలో పోలీసులు తెల్లవారుజామునే హౌస్ అరెస్ట్ చేశారు. ఆశలకు మద్దతుగా సిఐటియు నాయకులు గౌరవనీయులు శ్రీ మల్లు గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, ఇతర అలవెన్సులు కల్పించాలని, టీఏడీఏలు ఇవ్వాలని, స్కూటర్ డబ్బాలు ఆశలతో మోహించకూడదని, ఎల్ఐసిటియు డబ్బులు 2 సంవత్సరాలు పెండింగ్లో డబ్బులు ఇవ్వాలని, ఆశల యొక్క బాధలను విన్నవించుకోవాలని కమిషనర్ గారికి వెళ్తుంటే ఆడవాళ్ళని చూడకుండా హౌస్ అరెస్ట్ చేశారు. లయన్స్ క్లబ్ మెయిన్స్ కార్యదర్శి బిఎం నాయుడు ఆధ్వర్యంలో అరెస్ట్ అయిన ఆశలకు లయన్స్ క్లబ్ వనితా క్లబ్ వారు సహృదయంతో టిఫిన్స్, వాటర్ బాటిల్స్ ఇచ్చి దాతృత్వాన్ని చాటుకున్నారు.
మేడం, ఇది పట్టుకోండి మేడం. ఇది
నాకెందుకు? నాకెందుకు?
పట్టుకోరు, అందరు పట్టుకోరు. ఇది కట్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ తీసాను.
కొద్దిగా అందరు
బండి ఏంది ఇదా సాయం కానీ అమ్మ.
మరి యూనియన్ సిఐటి అనుబంధంలో ఉన్నటువంటి యూనియను రాష్ట్రం మొత్తం మీద హైదరాబాదులో ముఖ్యమంత్రి గారికి, తర్వాత హెల్త్ కమిషనర్ గారికి ఇద్దరికి కూడా మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడి నుంచి పోవడానికి ప్రయత్నం చేసిన సందర్భంగా పోలీసులు ఇంటి దగ్గర ఉండగానే అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. మరి ఇది చాలా అన్యాయం. వారు అనేక సార్లుగా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. వారి డిమాండ్స్ మీద కనీసం 18,000 రూపాయలు ఇవ్వండి, మరి ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి. ఆ సందర్భంగా కనీసం 18,000 ఇవ్వకపోతే ఈరోజు మేము గడపడం కష్టం. ఆఖరికి సుప్రీంకోర్టు న్యాయమూర్తులే కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మా డిమాండ్ ఉన్నది, దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నారు. మరి అది న్యాయమైన కోరికే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వానికి ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చింది, ఏమనంటే మీకు తప్పకుండా మీ బాగోగులు చూస్తాం, మీకు జీతాలు పెంచుతామని కూడా హామీలు ఇచ్చింది. ఆ ప్రకారమే మనం అడగడం జరిగింది. మరి అనేక సార్లు మనం రిప్రజెంటేషన్ కూడా చేసినాం, కానీ చేయకపోతే హామీలు మాత్రమే మీరు అమలు చేయండి అని చెప్పి ఈరోజు ర్యాలీకి పోతే ర్యాలీకి పోయిన వాళ్ళందరూ ఎక్కడంటే అక్కడ జిల్లాలో మొత్తం రాష్ట్రంలో మొత్తం అరెస్టులు కొనసాగుతున్నాయి. ఇది చాలా అన్యాయం. వారి డిమాండ్స్ను ఏదైతే కనీసం 18,000 ఇవ్వండి, మాకు ఏదైతే అదనంగా పని చెప్తున్నారో వాటికి కావాల్సినటువంటి డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. మరి ఒకవేళ కనుక వాళ్ళ దాంట్లో ఎవరో ప్రమాదవశాత్తు చనిపోతే 50 లక్షలు ఇవ్వమని, మట్టి ఖర్చులు ఒక 50,000 ఇవ్వమని, కనీసం 21, 22, 23లో లెప్రసీ సర్వే చేయించారు వాళ్ళతోటి. ఆ సర్వే కూడా డబ్బులు ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి డబ్బులు ఇవ్వలేదు. జీవోలు ఇస్తారు కానీ డబ్బులు ఇవ్వరు. అందుకని ఇట్లాంటి అన్యాయం జరుగుతూ ఉంది. మరి 21లో జూలై నుంచి డిసెంబర్ వరకు 6 నెలలు పిఆర్సీ ఇవ్వాలి, అవి ఇంతవరకు విడుదల చేయలేదు. మరి ఇట్లా అన్యాయం చేస్తున్నారు వాళ్ళ బ్రతుకుల్ని. అట్లనే లెప్రసీకి లెప్రసీ ఈ డబ్బులు కూడా సర్వేలు కూడా వేయాలి. మరి అలాగే స్పుటం కల్చర్ అని ఉంటుంది. ఆ స్పుటం టీబీకి ఆ డబ్బాలు మేము మోసుకుపోమని వీళ్ళు చెప్పారు. కానీ వాటిని అమలు చేయకుండా ప్రభుత్వం వాళ్ళతోటే మోయించడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. మరి వీరి డిమాండ్స్ స్పందించి ప్రభుత్వం వెంటనే వాళ్ళ కోరికల్ని అమలు, కోరికలు అంటే మినిమం కోరికలే, వాళ్ళు పెద్ద కోరికలు కాదు కోరేది. కనీస వేతనం అమలు చేయండి, కనీసం 18,000 ఇవ్వండి అని అంటే ఆ 18,000 కూడా ఇంతవరకు ఇవ్వట్లేదు. ఏదైతే పని చేయించుకుంటున్నారో వాటికి కూడా డబ్బులు ఇవ్వట్లేదు. అందుకనే వెంటనే మహిళలు వాళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. మరి పెట్రోలు వాళ్ళు బండి వేసుకునే ఏదైనా పెట్రోల్ కార్యక్రమాలకు పోయినా కానీ ఆ పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పెరిగినాయి. మరి అందుకనే వాళ్ళ కుటుంబం చాలా బజార్న పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు అన్యదా భావించకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ మీద వాళ్ళని కఠిన చర్యలు కాదు తీసుకోవాల్సింది, వాళ్ళకి కావాల్సిన డబ్బుల్ని కనీస వేతనాన్ని అమలు చేయాల్సిందిగా సిఐటి తరఫున మళ్ళీ గౌతమ్ రెడ్డి గారు కోరుతా ఉన్నాం.
పట్టణంలో 15 మంది ఆశా వర్కర్లు వారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో జీతాలు పెరుగుతాయని చెప్పేసి ధర్నాలు రాస్తారోకోలు చేయడం జరిగింది. దానికి గాను మరి పోయిన ప్రభుత్వం కొంచెం చొరవ చూపించి కొంత మొత్తంలో వేతనాలు ఇవ్వటం, అదేవిధంగా కొత్తదనం కోరుకోవడం అనేది సర్వసాధారణం. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి అందరూ కూడా అండగా ఉండి ప్రభుత్వాన్ని గెలిపించి ఆశా వర్కర్లు మరి మన భారతదేశం రావడానికి కూడా మన పోరాటంలో వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా పోరాడితే పోయేది ఏం లేదని చెప్పేసి పోరాడాలి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఆశా వర్కర్లని హౌస్ అరెస్ట్ చేయటం, మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురావటం అది సరైన పద్ధతి కాదు. మరి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 9,000 రూపాయలు అంటే ఆటో ఛార్జీలు అవుతున్నాయి 1000 రూపాయల దాకా. మరి ఇల్లు పిల్లల్ని చదువుకోవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మరి లయన్స్ క్లబ్ ద్వారాగా ఈ విషయం తెలవగానే ఈ 15 మంది కూడా మేము టిఫిన్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరి ప్రభుత్వం అర్థం చేసుకొని వీళ్ళకి ఫిక్స్డ్ దరిదాపుగా ఒక 20-25 వేల రూపాయలు చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్ ఇచ్చాం.
మేము సరే రమ్మని చెప్పేసి అని చెప్పి మళ్ళీ వీళ్ళు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఇలా చేయడం కరెక్ట్ కాదండి. మేము ఏదైనా మంచిగా మాకు పని చెప్పి చేయించుకుంటూ మేము ఎంత పనైనా చేసేందుకు ముందుంటామండి. కానీ మాకు డబ్బులు తక్కువ ఇస్తున్నారు, మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. అందరికీ అవసరాలు ఉంటాయి కదా. ఇప్పుడున్న రోజుల్లో అందరికీ ఉన్న ఈ వీళ్ళు ఇచ్చే అమౌంట్ ఏది సరిపోవట్లేదండి. అందుకని చెప్పేసి ఇలా చేయడం సరికాదని మా ఆశాలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. దయచేసి మాకు అందరికీ ఒక ఫిక్స్డ్ వేతనం అంటూ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము.
కేసీఆర్ గవర్నమెంట్లో ఆశా వర్కర్లకు జీతం పెంచుతామని చాలా ఎదురు చూసినాము. ఆ గవర్నమెంట్ న్యాయం చేయలేదు. రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేసి మేము గెలిపించినాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి మా కష్టాలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
చాలు.